హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో ఒక్కటే విషయం ప్రతి విజేతను ఒకే దారిలో నడిపిస్తుంది. అదే Willpower. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సాధించాలనే దృఢనిశ్చయం ఉంటే అసాధ్యమేమీ లేదు. ఈ వీడియోలో మనం చూసేది అలాంటి సంకల్పంతో ప్రపంచాన్ని ఒరిగించిన టాప్ పది సెలబ్రిటీలు గురించి. వాళ్ల కష్టాలు, ఎదురుదెబ్బలు, పట్టుదల ఇవన్నీ మీ మనసులో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపతాయి. మీరు కూడా ఓసారి వీరి కథలు వినగానే నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసం కలుగుతుంది. చూడండి, మీ స్ఫూర్తిదాయక ప్రయాణం ఇప్పుడే మొదలవుతుంది. ఒకటి Cristiano Ronaldo. పేదరికంలో జన్మించి అనారోగ్యం నుంచి బయటపడి ఫుట్బాల్లో ప్రపంచ నంబర్ వన్గా ఎదిగాడు. రోజు ఆరు గంటలు కసరత్తు చేయడం, పర్సనల్ డైట్స్ ఫాలో కావడం, ఆటపై పట్టు ఇవన్నీ అతని will పవర్కు నిదర్శనాలు. రెండు Elon Musk. ఒకే సమయం స్పేస్ఎక్స్, టెస్లా, న్యూరాలింక్ వంటి కంపెనీలు నడుపుతూ ప్రపంచాన్ని మార్చిన వ్యక్తి. ఆయన్ని చాలామంది విఫలమైనవాడిగా తిరస్కరించినా అతని అచంచల సంకల్పం వల్లే అతను విజేత అయ్యాడు. మూడు Milkha Singh. ఫ్లయింగ్ సింగ్ అని పిలువబడే మిల్కా సింగ్ భారతదేశంలో ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి అంతర్జాతీయ స్థాయిలో పరుగులు వేసిన గొప్ప క్రీడాకారుడు. చిన్నతనంలో ఊచకోతలు చూసిన అతని Willpower అతన్ని ఓ చాంపియన్గా మార్చింది. నాలుగు APJ Abdul Kalam. తూర్పుగోదావరి జిల్లాలోని చిన్న గ్రామంలో పుట్టి పేపర్లను అమ్ముతూ జీవనం ప్రారంభించి ఆకాశాన్ని తాకిన విజ్ఞాన శాస్త్రవేత్తగా, దేశపు ప్రెసిడెంట్గా ఎదిగాడు. అవివేక పరిస్థితుల్లోనూ విద్యపై నమ్మకంతో ముందుకెళ్లాడు. ఐదు Hardik Pandya. ఒక ఆటగాడు కావాలంటే నమ్మకం ఒక్కటే చాలదని నిరూపించిన క్రికెటర్. చిన్నప్పుడు మిగతా వాళ్ల బాటలు తీసుకుని కష్టపడి క్రికెట్లో చోటు సంపాదించాడు. నిద్రలేకుండా ఆకలితోనూ ప్రాక్టీస్ చేసిన దృఢ సంకల్పం అతన్ని ఇండియా టీంకు తీసుకొచ్చింది. ఆరు Mary Kom. ఒక మహిళగా బాక్సింగ్లో ప్రవేశించి ప్రపంచ ఛాంపియన్గా నిలబడటం అంత సులభం కాదు. కుటుంబ ఆర్థిక పరిస్థితుల మధ్య తన కీర్తిని సాధించింది. ఆమె నీవు చేయలేవు అన్నవాళ్లందరికీ సమాధానంగా నిలిచింది. ఏడు Shah Rukh Khan. ఢిల్లీ నుంచి ముంబైకి వచ్చి ఒక్కరే జీవితాన్ని ఆరంభించి బాలీవుడ్ను శాసించిన స్టార్. Willpower, డెడికేషన్, బెతలపై గెలిచిన ఆశ ఇవే అతని విజయానికి మూలాలు. ఎనిమిది PV Sindhu. రోజూ నాలుగు గంటల నిద్రతో, అలుపెరుగని కృషితో ఒలింపిక్స్లో మెడల్స్ గెలిచిన బ్యాడ్మింటన్ క్రీడాకారిణి. ఆమెకు ఉన్న ఫోకస్ మరియు డిసిప్లిన్ ఎంతో మంది యువతకు ఆదర్శం. తొమ్మిది. Arnold Schwarzenegger. బాడీ బిల్డింగ్లో ప్రపంచ ఛాంపియన్, ఆ తర్వాత హాలీవుడ్ హీరో, చివరికి అమెరికా గవర్నర్, అన్నీ ఒక్క will power వలన. అతని మాట, I am not a self made man. I used my will to create my world. పది. బీరామవ్య. గెలుపు లేదు, కనీసం ఓ క్షణం కూడా నిద్రలేని పరిస్థితుల్లోనూ ఒక సైనికుడిగా దేశానికి సేవ చేయడం ఎంత గౌరవకరం. యుద్ధ సమయంలో కూడా మనోబలాన్ని కోల్పోకుండా మానసిక బలంతో ముందుకు సాగాడు. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఒక లైక్ వేసేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో వస్తే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ నొక్కేయండి. ఇంకా ఏం ఆలస్యం, మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.